పరమేశ్వరుడు అనగానే మనకి అర్ధనారీశ్వరం అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే పరమేశ్వరుడికి మాత్రమే అది చెల్లింది. అది ఎందుకో చెప్పండి.
పరమేశ్వరుడు పార్వతి అమ్మవారికి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి వాడు. సతీదేవి వియోగం జరిగిన తర్వాత పరమేశ్వరుడు అలాగే ఉండిపోయాడు. మళ్ళీ అమ్మవారు జన్మించింది. జన్మించిన తర్వాత మరి అమ్మవారు పరమేశ్వరుని కావాలి అని అనుకుంది. అనుకుంటే పరమేశ్వరుడికి తనకి గతమంతా కూడా అసలు గుర్తుకు రావట్లేదు. అమ్మవారి యొక్క ధ్యాసలోని ముల్లోకాలన్నీ కూడా సంచరిస్తూనే ఉన్నారు. సంచరిస్తుంటే నారదుణ్ణి అడుగుతుంది అమ్మవారు, అయ్యా పరమేశ్వరుడు ఇంకా నన్ను గుర్తుపట్టట్లేదు, నేను మళ్ళీ జన్మ ఎత్తాను, పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కోరుకుంటున్నాను, నేను ఏమి చెయ్యాలి అంటే కనుక అప్పుడు మీకు అన్నీ కూడా గుర్తుకు రావాలి, పరమేశ్వరుడు అన్నీ కూడా గుర్తుకు తెచ్చుకోవాలంటే మీరు కాశీనగరానికి వెళ్ళి, అత్యంత ఇష్టమైనటువంటి కాశీనగరానికి వెళ్ళి అక్కడ అన్నదానం చేయండి మీరు అని నారదుడు అమ్మవారికి చెప్పగానే అక్కడ కాశీనగరానికి వెళ్ళి అన్నదానం ప్రారంభం చేస్తున్నాడు అమ్మవారు. అప్పుడు పరమేశ్వరుడు వెళ్తాడు. మొట్టమొదటి ఆది భిక్షు అతనే. ఆది అంటే మొదటి, భిక్షు అంటే భిక్షు కదా. మొట్టమొదటిగా పరమేశ్వరుడు వెళ్ళి అమ్మవారిని భిక్షాందేహి అని అడుగుతాడు. అడగగానే అమ్మవారు భిక్ష వేస్తుంది. అప్పుడు సాక్షాత్ అమ్మవారు అన్నపూర్ణేశ్వర అవతారం చెందింది. అదే అవతారమే అన్నపూర్ణేశ్వర అన్నమాట. ఆది భిక్షువుగా అతనే అన్నం తీసుకొని తినగానే పూర్వమంతా కూడా జ్ఞాపకం వస్తుంది ఆయనకు. పూర్తిగా అంతా జ్ఞాపకం రానే పరమేశ్వరుని గుర్తిస్తారు. అప్పుడు కళ్యాణం కూడా జరుగుతుంది. మరి ఇన్నేళ్ళు తప్పించినటువంటి అమ్మవారికి తన యొక్క శరీరం యొక్క అర్ధభాగాన్ని కూడా తను ప్రసాదిస్తాడు. ఎన్నో ఏళ్ళు పరితపిస్తుంది, అయినా పరమేశ్వరుడు గుర్తుపట్టలేదు. తనకు ఆవిడ పైన మనస్సు రాలేదు. మళ్ళా ఇంకేమైనా జరిగి ఏదైనా జరిగి మర్చిపోతానేమో, మళ్ళీ నా సతీ వియోగం ఇలాంటి ఇంకేమైనా దక్షయజ్ఞాలు జరుగుతాయేమో, నా సతీ మళ్ళీ ఆ దక్షయజ్ఞంలో తనను తనను అర్పించుకుంటుందేమో, ఇలాంటి ఇంకేమైనా జరుగుతాయేమో, అలా జరగకూడదు, నా సతీ నా నుండి వియోగం కాకూడదు అని తన అర్ధ శరీరాన్ని ఇచ్చేశాడు. ఇచ్చేస్తే ఏముంది, తనకు మనసు ఇంకేటి వైపున మళ్ళీనా కూడా పరమేశ్వరుతో సహా వెళ్ళాల్సిందే కదా. సతికి కోపం వచ్చినా కూడా, తండ్రిపై అలిగినా కూడా తన భర్తతో సహా వెళ్ళాల్సిందే కదా. భర్త లేకుండా పార్వతి ఎక్కడికి వెళ్ళదు, పార్వతి లేకుండా పరమేశ్వరుడు కూడా ఎక్కడికి వెళ్ళడు.
పరమేశ్వరుడు ఎక్కడికి?
అదే అర్ధనారీశ్వరు యొక్క స్వరూపం.
చాలా చక్కటి వివరణ గురువు గారు.